Hello viewers, welcome to my channel. Veeranjaneyulu అంటే Brahmanandam ఒక రైల్వే ఉద్యోగి. పంతొమ్మిది వందల అరవై రెండులో ఉద్యోగ విరమణ చేశాక తనకొచ్చిన డబ్బుతో గోవాలో ఓ ఇంటిని కొనుగోలు చేస్తాడు. దాని పేరు హ్యాపీ హోమ్. వీరాంజనేయులు మరణానంతరం ఆ ఇంటి బాధ్యత అతని తనయుడు నరేష్ అంటే నాగేశ్వరరావుపై పడుతుంది. తను వైజాగ్లో ఓ ప్రైవేట్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్. అయితే ఇంగ్లీష్ పరిజ్ఞానం సరిగా లేని కారణంగా స్కూల్ యాజమాన్యం అతన్ని ఉద్యోగం నుంచి తీసేస్తుంది. మరోవైపు కుమార్తె సరయు అంటే ప్రియా వడ్లమానికు ప్రేమించిన కుర్రాడితో పెళ్లి చేయాల్సి వస్తుంది. అప్పటికే ఉద్యోగం పోయి అయోమయంలో ఉన్న అతనికి పెళ్లికి డబ్బు ఎలా సర్దుబాటు చేయాలో అర్థం కాదు. సరిగ్గా అదే సమయంలో హ్యాపీ హోమ్ అమ్మితే అరవై లక్షలు ఇస్తామని ఓ ఆఫర్ వస్తుంది. దీంతో నాగేశ్వరరావు ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని కారులో గోవాకు పయనమవుతాడు. మరి ఈ యాత్ర ఎలా సాగింది? ఈ క్రమంలో ఆ కుటుంబానికి ఎదురైన సవాళ్ళేంటి? నాగేశ్వరరావు తనయుడు వీరు అంటే రాగ్మయూరుకు సరయు చేసుకోబోయే కుర్రాడికి ఉన్న గొడవేంటి? ఆఖరికి సరయుకు పెళ్ళైందా అన్నది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇదొక సగటు మధ్యతరగతి కుటుంబ కథ. వినోదం, భావోద్వేగాల మేళవింపు, కథలోని సంఘర్షణ, మలుపులు అన్నీ ప్రతి ఒక్కరూ తమ నిత్య జీవితంలో ఎక్కడో ఒక చోట కనెక్ట్ చేసుకోగలిగేలా ఉంటాయి. నిజానికి ఇదే పాయింట్తో ఇదివరకు చాలా సినిమాలు, సీరియల్స్ వచ్చాయి. తెలిసిన కథని అత్యంత సహజంగా మనసులకు హత్తుకునేలా చూపించాడు దర్శకుడు. పాత్రలు, వాటి పరిచయం, ఆ పాత్రల మధ్య అనుబంధాలు, గొడవలు, ఆప్యాయతలు అన్నీ ఎలాంటి ఆర్టిఫిషియల్ మేకప్లు లేకుండా చాలా సహజంగా తెరకెక్కించాడు. వీరాంజనేయులుగా Brahmanandam వాయిస్ ఓవర్తో సినిమా ఆసక్తికరంగా మొదలవుతుంది. ఆ తర్వాత నేరుగా నాగేశ్వరరావు కథలోకి వెళ్ళిపోతారు. ఇక అక్కడి నుంచి కథ అంతా ఆ పాత్ర కోణంలోనే సాగుతుంది. నాగేశ్వరరావు, అతని కుటుంబ పరిస్థితి, కొడుకు కూతురు జీవితాలు అన్నీ ఒక్కొక్కటిగా పరిచయం చేస్తూ వాళ్ళు గోవా ఎందుకు ప్రయాణమయ్యారన్నది ఆసక్తికరంగా చూపించారు. కాకపోతే విరామం వరకు కథంతా చాలా నెమ్మదిగా సాగుతున్న అనుభూతే కలుగుతుంది. అయితే కారు ప్రమాదంలో నాగేశ్వరరావుకు ఆయన తల్లికి మధ్య జరిగే చిన్న చిన్న గొడవలు, పిల్లల మధ్య తలెత్తే చిన్న చిన్న గిల్లి కజ్జాలు అన్నీ సరదాగా నవ్వులు పూయిస్తూ ప్రేక్షకులకు కాలక్షేపాన్ని ఇస్తాయి. విరామ సమయానికి కథలోని అసలు సంఘర్షణ బయటకొస్తుంది. కూతురు కొడుకు గురించి నిజాలు తెలియడం, మరోవైపు తల్లి అనారోగ్యం పాలవడం కథను రసవత్తరంగా మారుస్తాయి. ఇక అక్కడి నుంచి ద్వితీయార్థమంతా భావోద్వేగాలతో నిండిన రోలర్ కోస్టర్ రైల్లా సాగుతుంది. ఒకవైపు నవ్వులు పంచుతూనే అక్కడక్కడ భావోద్వేగభరితంగానూ కథనాన్ని తీర్చిదిద్దారు. ముఖ్యంగా ఇంటి విషయంలో తండ్రి కొడుకుల మధ్య నడిచే సంవాదం భావోద్వేగభరితంగా ఉంటుంది. తండ్రి పడ్డ కష్టం తెలిసాక తన తప్పు తెలుసుకొని క్షమాప చెప్పడం క్షమాపణ చెప్పడం కోసం వీరు పడే ఆరాటం, మరోవైపు తండ్రిని కష్టాల నుంచి గట్టెక్కించేందుకు కూతురు సరయు తీసుకునే నిర్ణయం మనసుల్ని హత్తుకుంటాయి. పతాక సన్నివేశాలు ఊహకు తగ్గట్లుగా ఉన్న ఆలోచింపజేసే విధంగా ఉంటాయి. ఇక నాగేశ్వరరావు అనే మధ్యతరగతి తండ్రి పాత్రలో నరేష్ తనదైన శైలిలో చక్కగా ఒదిగిపోయారు. ఇది ఆయన కెరీర్లో మరొక మైల్ మైలురాయి లాంటి పాత్ర అని చెప్పొచ్చు. ముఖ్యంగా పతాక సన్నివేశాల్లో ఆయన కనబరిచే భావోద్వేగభరిత నటన అందరినీ కట్టిపడేస్తుంది. ఆయన తర్వాత సినిమాలో ఆ స్థాయిలో నటనకు మంచి ఆస్కారం ఉన్న పాత్ర రాగ్ మయూర్కు దక్కింది.
ద్వితీయార్థంలో తను నరేష్కు పోటాపోటీగా భావోద్వేగభరితమైన నటనను కనబరిచాడు. సరయు పాత్రలో ప్రియ సహజమైన నటనతో ఆకట్టుకుంది. బామ్మగా Sri Laxmi పాత్ర, ఆమె నటన అందరికీ కనెక్ట్ అయ్యేలా ఉంటుంది. ఇక నరేష్ భార్యగా సావిత్రి పాత్రలో Priyadarshini నటించింది. కథలో ఆమె పాత్ర పరిధి పరిధి మేరకే ఉన్నా కూడా అవకాశం ఉన్న చోటల్లా తన ప్రతిభ చూపించింది. ఇక Raviteja, రాకేష్, Harshavardhan తదితరుల పాత్రలు పరిధి మేరకు ఉంటాయి. దర్శకుడు రాసుకున్న కథలో కొత్తదనం లేకపోయినా దాన్ని ఎంతో సహజంగా ప్రేక్షకుల్ని మెప్పించేలా తెరకెక్కించగలిగాడు. విక్రమ్ సంగీతం, అంకుర్ ఛాయాగ్రహణం సినిమాకి అదనపు ఆకర్షణ. నిర్మాణ విలువలు కథకు తగ్గట్లుగా ఉన్న ఉన్నతంగా ఉన్నాయి. ఇక ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్యామిలీతో కలిసి ఈ సినిమాను చూడొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.